Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగును. యోహాను సువార్త 16వ అధ్యాయం 20వ వచనం. ప్రియులారా, ప్రస్తుత దినాలలో నీవు దుఃఖములో ఉంటే ఉండొచ్చు, కానీ నీ దుఃఖమును సంతోషముగా దేవుడు మార్చనయ్యున్నాడు. మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషముగా మారుతుందని ప్రభు అయిన యేసుక్రీస్తు తన శిష్యులకి చెప్పిన మాట ఇది. ప్రస్తుతం అనారోగ్యము, లేకపోతే సమస్య, ఆర్థికపరమైన ఇబ్బందులు, వివిధ రకాలైన సమస్యలతో నిరాశ నిస్పృహలలో మీరు ఉండొచ్చు, దుఃఖములో ఉండొచ్చు. మీ దుఃఖమును దేవుడు సమాప్తము చేసి మీకు సంతోషాన్ని అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. మీ కొరకు ప్రార్థించే దైవజనులు రెవరెండ్ డేవిడ్ రాస్తామిన్స్ కాజు. May God bless you.